C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మహానేత మాణిక్రావు తాండూరులో ఘనంగా మాజీ మంత్రి మాణిక్రావు జయంతి వేడుకలు. విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నేతలు, అభిమానులు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి పోరాడిన స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు మహానేతగా పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు, వివిధ సంఘాల నాయకులు, అభిమానులు అభివర్ణించారు. స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు జయంతిని పురస్కరించుకుని శుక్రవారం తాండూరు పట్టణం చించలి రోడ్డు మార్గంలో ఉన్న మాణిక్రావు విగ్రహానికి పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు, అభిమానులు, వివిధ సంఘాల నాయకులు వేరువేరుగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తాండూరు ప్రాంతంలో తెలంగాణ తొలిదశ ఉద్యమకారుడిగా మాణిక్రావు ప్రజల మనసుల్లో నిలిచారని అన్నారు. బహుజన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. సబ్బండ వర్గాల సంక్షేమానికి పోరాడిన ఆయన ఆశయ సాధనకు అందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాణిక్రావు తనయుడు, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు రమేష్ మహారాజ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్, మాజీ డీసీసీబీ చైర్మన్ లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, డాక్టర్ సంపత్ కుమార్, సర్దార్ ఖాన్, హలీం, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్, బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, వివిధ మండలాల నాయకులు, అభిమానులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మాణిక్రావు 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 మాణిక్రావు
మాణిక్రావు మాణిక్రావు
మాణిక్రావు ఆశయాలను మాణిక్రావు ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం. వస్తుంది వస్తుంది వస్తుంది.
మాణిక్రావు మాణిక్రావు. మాణిక్రావు యొక్క జయంతి సందర్భంగా.
మేడం రాలే.
ప్రియతమ నాయకుడైనటువంటి మహారాజు.
మాణిక్రావు మహారాజ్ గారి యొక్క జయంతి సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. నేను మాణిక్రావు మహారాజ్ యొక్క శిష్యుడిని. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి మాణిక్రావు గారి శిష్యుడు. ఆ తర్వాత నా రమేష్ సాబ్ చేతిలో కూడా పనిచేసిన వారి వెంట కార్యకర్తలాగా. అయితే మన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మనం అందరము గవర్నమెంట్ తెచ్చుకున్నాం. అందరం కలిసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన రమేష్ సార్ గారి తాండూరులో నాయకత్వంలో మనం అందరము సరిగ్గా సంఘటితంగా పనిచేసి ఈ రోజు ఈ విలువలు మన రాజకీయ విలువలు పడిపోయినాయి. ఎందుకంటే బీఆర్ఎస్ చూస్తున్నారు కదా మరి కవితమ్మ వాళ్ళ యొక్క పోరాటము. కాకపోతే మనం అందరం ఆ రోజు మాణిక్రావు గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఒక సిద్ధాంతం ప్రకారం ఈ తాండూరులో, మొత్తం తెలంగాణలోనే, ఆంధ్రప్రదేశ్లోనే, ఇండియాలోనే మన కాంగ్రెస్ అనేది, కాంగ్రెస్ కుటుంబం ఇదంతా. ఎప్పుడు కూడా మనం ఇంతకు ముందు కూడా రేవంత్ రెడ్డిని గెలిపించడం కాంగ్రెస్ తోనే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా, ఇప్పుడు మొన్న కూడా మనం మనోహర్ రెడ్డిని గెలిపించడం అందరం కలిసి. కాబట్టి కాంగ్రెస్ యొక్క కుటుంబం మనం గట్టి సంఘటితంగా ఉన్నది, గట్టిగా ఉన్నది. కాబట్టి మనం వారి యొక్క విలువలను, మాణిక్రావు గారి యొక్క విలువలను మనం ఆచరణలో తీసుకొని, వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మనం అందరం కార్యకర్తలము రేపు వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్లో కాంగ్రెస్ గెలిపించాలి. మున్సిపాలిటీలో కూడా, మన సర్పంచ్ ఎలక్షన్లో కూడా అన్నింటినీ కాంగ్రెస్లో గెలిపించాలని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ రోజు మనం అందరం అందరం ఒక కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీ వెనుక ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తాం. జై.
ఈరోజు మాణిక్రావు గారి జయంతి సందర్భంగా మేమంతా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు గుమిగూడినాము. చాలా గొప్ప విషయం ఏమంటే, ఆ రోజు జుంటుపల్లి ప్రాజెక్టు, కోట్పల్లి ప్రాజెక్టు వీళ్ళ హయాంలో జరిగినాయి. దాని తర్వాత గత పాలించిన పాలకులు ముప్పై సంవత్సరాల నుంచి ఏ ఒక కాలువ నీరు పారలే. జుంటుపల్లి ప్రాజెక్టులో చూడండి, ఎడమ కాలువ పారడం లేదు, కోట్పల్లి ప్రాజెక్టు చూడండి పారడం లేదు. వాళ్ళకు ఒక లాంగ్ విజన్ అనేది ఉండే, ఆ విజన్ మీదే మేము నడుస్తున్నాము. తిరిగి ఒకసారి మళ్ళీ ఒకసారి మాణిక్రావు సాబ్ అమర్ రహే అని చెప్పి చెప్పుకుంటూ నేను విరమించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పెద్దలు మాణిక్రావు మహారాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలు తాండూరుకి ప్రతి ఎవరికి అడిగినా మాణిక్రావు అంటే మన వెన్నంటి ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, ఆయన మన మధ్యన లేకపోయినా కూడా ఆయన పుట్టినరోజు చేసుకున్నాడు కాబట్టి, ఆయన చిరస్మరణీయుడు కాబట్టి, ఆయన చేసిన సేవలు తాండూరుకి చాలా మందికి ఆ అందుబాటులో ఉన్నటువంటి కార్యక్రమాలు, రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ ఏ కార్యక్రమం చేసినా కూడా దిగ్విజయంగా చేసినటువంటి మహానాయకుడు కాబట్టి ఆయనకు మాణిక్రావు గారు అమర హై, మాణిక్రావు అమర హై.
ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి లోపల జన్మించారు మాణిక్యరావు గారు. మరియు ఆయన చిన్న వయసు లోపటే పదిహేను సంవత్సరాల లోపట్నే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు మాణిక్యరావు నుంచి మాణిక్యరావు గారిని ఈ ఆంధ్రప్రదేశ్ నుండి బర్తరఫ్ చేసిండ్రు. మరి ఆయన ఒక గట్టి నిశ్చయంతో మహారాష్ట్రకి వెళ్ళి ఆయన చదువుకొని మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది లోపట తాండూర్ సమితి అధ్యక్షులుగా ఎన్నికయ్యాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది లోపట మరి చెన్నారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఆయన ఇక్కడ రాజీనామా చేసి వెళ్ళిపోయినాక మాణిక్రావు గారు అరవై తొమ్మిది లోపట మరి అసెంబ్లీ లోపట ఎమ్మెల్యే అయ్యాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు లోపట తాండూరు సాధారణ అసెంబ్లీ ఎన్నికల లోపట మాణిక్రావు గారు మరి ఏకగ్రీవంగా ఎన్నికైండు అంటే ఆయన చూడు ఎంత ఒక అసెంబ్లీ లోపట ఎన్నికంటే అది ఎంత గర్వకారణమని నేను మనవి చేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మాణిక్రావు గారు సెంట్రల్ జైలు లోపట మరి జైలు జీవితం కూడా గడిపాడు మాణిక్రావు గారు. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన మాణిక్రావు పేరింటే గల్లీ నుండి ఢిల్లీ వరకు గడగడలాడించిన వ్యక్తి ఒక మాణిక్రావు మహారాజ్ అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొంభై లోపట తమిళనాడు లోక్సభ ఎన్నికల్లో మరి ఇన్ఛార్జిగా పనిచేసాడు. భారతదేశం అంతా మాణిక్రావు అంటే ఎంత మంచి పేరో అది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నేను మనవి చేసుకుంటాను. మాణిక్రావు గారు మరి ఆయన ఎన్ని పోరాటాలు చేసిండు తాండూరు ప్రజల కోసం. ఈరోజు కోట్పల్లి ప్రాజెక్టు చూడండి, శివసాగర్ మరి జుంటుపల్లి ప్రాజెక్టు చూడండి, తాండూరు మండలం లోపట మరి జినుగుర్తి లోపట శ్రీరామ ప్రాజెక్టును ఆయన కట్టాడు. ఆయన సేవలు ఇన్నన్ని కావు. ఈరోజు ఇంద్రానగరు ఆయన పేరు మీద, ఈరోజు మాణిక్యనగరు ఆయన పేరు మీద, మరి పేదల కోసము, మరి అట్టడుగు వర్గాల కోసం, దళితుల కోసము, బీసీ మైనార్టీల కోసం ఆయన అనేక సక్షమ రూపం లోపట తాండూరులో ఈ రోజు ఆయన పేరు మీద ఎంతో మంది బతుకుతున్నారట చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు.
వారితో సహకరించినటువంటి తాండూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా, మరి ముఖ్యంగా నాయకులు, వారందరి సహకారంతో ఈ రోజు తాండూరు ఇంత అభివృద్ధి చెందిందంటే వారి సహకారం లేని ఏమి లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక మంచి పునాదులు వేసినటువంటి వ్యక్తి ఎవరంటే మాణిక్రావు గారు. మరి బడుగు బలైన వర్గాలకు మరి ఆ రోజు రోజు ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి లేదంటే రోజ్గారి యోజన కింద బావులు తవ్వడం కానీ, భూములు ఇవ్వడం కానీ, నిరుపేదలకు ఎస్టీ ఎస్సీలకు అయితే ఐదు ఎకరాల పొలం లేనటువంటి వారికి ఈ రోజు కూడా మరి చాలా మంది ఆ భూముల్లో నివసిస్తున్నారు. ఇంత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇండ్లలో నివసిస్తున్నారు, ముసళ్ళు అవుతున్నారు. కాంగ్రెస్ ఏం చేసింది అంటున్నారు. ఇది సిగ్గుచేటు. మరి ఎందుకంటే తిన్న దానికి కొంచెమన్నా అభిమానం ఉండాలి. ఆ రోజు మాణిక్రావు మాణిక్రావు గారు ఏదైతే కలలు కన్నారో ఈ రోజు ఆ కలలు నెరవేరుస్తున్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన పుణ్యం, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి పుణ్యం. ఇది ఇది మరి భావి తరాలకు ఇదే కంటిన్యూగా కొనసాగించాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు, పెద్దలకు, మరి అందరికీ కూడా పేరు పేరు వరుసన నమస్కారాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పక్షాన మేమందరము ఆయన అడుగుబాటలో నడుస్తామని ఈ యొక్క మాణిక్రావు విగ్రహ సాక్షిగా చెప్తున్నాం. కాబట్టి అందరికీ మరి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు.
నేడు మాణిక్రావు గారి జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన మాణిక్రావు అభిమానులకు, మాణిక్రావు శిష్యులకు, తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మాణిక్రావు గారు అప్పట్లో తెలంగాణ కోసం ఆ రోజు చెన్నారెడ్డి గారితో కలిసి అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి పెద్దలు మాణిక్రావు గారు అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి మాణిక్రావు గారు తాండూరు నియోజకవర్గానికి అనేక సంవత్సరాలు మంత్రిగా పనిచేసి తాండూరులో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసిన నాయకుడు మాణిక్రావు గారు. ముఖ్యంగా మాణిక్రావు గారు ఈరోజు ఆ రోజు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అందరికీ అండగా ఉండి అందరికీ ఆ రోజు నాయకులుగా ముందరికి తీసుకొచ్చి ఈ తాండూరు నియోజకవర్గ అభివృద్ధి అయ్యే విధంగా ప్రయత్నం చేసిన నాయకుడు మాణిక్రావు గారు. మరి మాణిక్రావు గారి అలాంటి నాయకుడు మరొక్కరు ఉండరు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మాణిక్రావుకు ఒక పేరు ఉండే, నాన్ కరప్టెడ్ లీడర్ ఎవరన్నా ఉన్నారు ఈ రాష్ట్రంలో, సమైక్య రాష్ట్రంలో అంటే అది మాణిక్రావు పేరే వస్తుంది. మరి మాణిక్రావు గారు చేసిన ఒక సేవలు తాండూరు ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నారు. ఈరోజు మీరు లంబాడి తాండలలో ఉండి, లేకుంటే ఈరోజు ఎస్సీ బస్తీలలో ఉండి, బీసీ బస్తీలలో ఉండి మాణిక్రావు అని తెలవని వ్యక్తి ఎవరు కూడా ఉండడు. అన్ని విధాలుగా ఈ తాండూరుకి సేవలు అందించిన ఒక మహనీయుడి జయంతి సందర్భంగా మరొక్కసారి తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, అన్ని పార్టీల నాయకులకు నా ఒక రిక్వెస్ట్, ఆయన ఏ విధంగా అయితే కమిట్మెంట్గా పనిచేస్తుండే, ఏ విధంగా అయితే ప్రజల కోసం మాట్లాడుతుండే, ఏ విధంగా అయితే ప్రజల కోసం అధికారులపై పోరాడుతుండే, ఆ విధంగా ఇప్పుడున్న నాయకులందరూ కూడా అదే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా యువకులందరూ కూడా ఆలోచన చేసుకునాలే. మరి మాణిక్రావు గారు చేసిన ఒక త్యాగాలు కానీ, ఆయన చేసిన పోరాటాలు కానీ అన్నీ కూడా తెలుసుకొని ఆయన బాటలో నడవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా మాణిక్రావు ఒక జయంతి శుభాకాంక్షలు. మా తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ అందరం కూడా పెద్ద ఎత్తున నివాళులర్పించినందుకు వాళ్ళందరూ కూడా నా తరఫున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మళ్ళీ ఈరోజు ఎప్పుడు నాకైతే చందు మహారాజు గురువు. ఎందుకంటే మా నాయనకు వచ్చేప్పుడు నేను ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళ సర్పంచ్గా గోపాల్పూర్ అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంటే కూడా చందు మహారాజు మా నాయనకు సంజాయించి, లేదు ఇప్పుడే బిజినెస్ తక్కువ అంటే కూడా సంజాయించి నన్ను సర్పంచ్ చేసి, మళ్ళా ఎప్పుడో సర్పంచ్ చేసినా గల మళ్ళా సెకండ్ సారి సర్పంచ్ మున్సిపల్ చైర్మన్ అంటే చందు మహారాజు నుంచే నాకు సర్పంచ్గా అయినా గల పేరు వచ్చింది. అంటే నేను అందుకే ఇప్పుడు మాణిక్రావు గారు కూడా అప్పుడు పోయినప్పుడు కూడా ఎప్పుడు ఏ రెడ్డి సాబ్ ఇక్కడ రా అనేటటువంటి మనిషి వ్యక్తిగతంగా కాదు, పూరా అందరి నియోజక ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓసీలు ఎవరు లేకుండా కూడా కాంగ్రెస్ పార్టీకి అందరికీ సేవలు అందించినటువంటి మహారాజులు వాళ్ళు. అందుకే నారాయణరావు కూడా ఎమ్మెల్యే కూడా చేసినాము. నారాయణరావు ఉన్నప్పుడు నేను మున్సిపల్ చైర్మన్, మీకు అందరికీ తెలుసు. ఎంత కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కూడా కట్టించినాము అప్పుడు. ఇప్పుడు ఎవరన్నా డిస్టిక్ లే అన్నారు, అప్పుడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కట్టించండి, డిస్టిక్లో కూడా ఇక్కడ లేదు అని చెప్పడం జరిగింది. మరి అటువంటి మాణిక్యరావు అభిమానులకంతా ఇప్పుడు నియోజకవర్గం ప్రజలకంతా కాంగ్రెస్ అభిమానులకంతా చెప్తున్నా, అతని అడుగు జాడలో ఒక ఏదున్నా కానీ కూడా అతను చేసినటువంటి ఆశయాలను మనం నిలబెట్టినప్పుడే మనం కాంగ్రెస్ కార్యకర్తలు. ఎందుకంటే విద్య వికాస సమితి కానీ, ట్రస్టులు కానీ, యావే కానీ విద్య కోసం చేసింది కూడా చాలా అభివృద్ధి చేసింది కూడా అతనే. అతని ఆశయాలను మనము కంపల్సరీ పాటించినప్పుడే అతని యొక్క అనుచరులము అయిపోతామని కూడా మీకు అందరికీ సభాముఖంగా చెప్తున్నాము. అమర్ హే అమర్ హే.
మాణిక్రావు అమర్ హై.
మాణిక్రావు గారి జయంతి సందర్భంగా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా మంది పెద్దవాళ్ళు చాలా విషయాలు మాణిక్రావు గురించి ప్రశంసలు కురిపించడం, ఎమ్మెల్యేగా యునా యునానిమస్గా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆశయాలు తాండూరే కాకుండా రాష్ట్రం మొత్తట ఆయన ఆయన ఆశయాలకు అనుగుణంగా జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి మాణిక్రావు గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ముగిస్తున్నాను.
స్వర్గీయ మాణిక్యరావు గారి తొంభై మూడో జయంతి సందర్భంగా వారికి మా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. అలాగే ఈ ఈ మీటింగ్కి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ నమస్కారాలు. గత గత సంవత్సరం కూడా నేను చెప్పినాను, మాణిక్యరావు గారి పేరు బస్ స్టాండ్కి పెట్టాలని, bus depot, Tandur bus depot పెట్టాలని. ఆ దిశగా మనం ఏం ప్రయత్నం చేయలేదు. ఈసారి ఉత్తమ్ మహారాజ్ గారికి వేడుకుంటున్నాను, వచ్చే సంవత్సరం లోపల తాండూరు బస్ డిపోకు మాణిక్యరావు గారి నామకరణం చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ దిశగా మా కర్ణభూషణం సార్ కానీ, ఉత్తమ్ సార్, దారాసింగ్ గారు కానీ మేమందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి డెఫినెట్గా బస్ స్టాండ్కు తాండూరు, ఎందుకంటే ఎన్ని చేసినా ఆయన పేరు లేకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. ఇప్పుడు బస్ స్టాండ్ కానీ, ఇప్పుడు చెప్పిన ప్రాజెక్టుల విషయంలో కానీ, అన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చిన వ్యక్తిని మనం స్మరించుకోవాలంటే డెఫినెట్గా ఆయనకు ఒక పేరు పెట్టి, ఆ బస్ స్టాండ్కి ఒక పేరు పెట్టిన డెఫినెట్గా మనము ఆయన స్మరించినట్టు ఆయన అర్పించే ఘనమైన నివాళి అవుతుందని కోరిక తెలియజేసుకుంటే ఈ అవకాశం.
రాష్ట్ర మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు స్వర్గీయ మాణిక్యరావు మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు నా తోటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మాణిక్యరావు మహారాజ్ గురించి అందరూ అన్ని విధాలుగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఆయనకు నివాళులు అర్పిస్తారంటే ఆయన ఎంత మంచి వ్యక్తో దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఎందుకంటే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆ ఒక్క పార్టీకి ఉన్నా కానీ ఎంతమంది అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఈ రోజు నివాళులు అర్పిస్తున్నారు అంటే ఆయన ఎంత తాండూరుకు ఎంత సేవ చేసిండ్రు, రాష్ట్రానికి ఎంత సేవ చేసిండ్రు అనేది అదే పెద్ద నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మాణిక్యరావు మహారాజ్ గారు బీసీల గురించి చాలా పాటుపడ్డారు. వేరే రాష్ట్రాల్లో కూడా బీసీల ఐక్యత సాధించడానికి చాలా ప్రయత్నం చేయడం కూడా జరిగింది. ఆరు అప్పటి రోజుల్లో ఒక గట్టి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మాణిక్యరావు సాబే అని చెప్పేసి అందరు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన ఆశయాలు చాలా ఉండే, ఆయన ఆశయాలు తీసుకుపోయే ముందుకు తీసుకుపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ గట్టిగా కార్యకర్తలు అందరూ కలిసి, నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ గట్టి కలిసికట్టుగా ఉండి ఆయనకు ఆయన ఆశయాలను సాధిస్తేనే ఆయన ఘనమైన నివాళని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ మాణిక్యరావు సాబ్ జయంతి సందర్భంగా మరొకసారి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
आज मानिकराव साहब के जन्मदिन पे हमारे कांग्रेस के कार्यकर्ता और उनके चाहने वाले तमाम सब लोग यहाँ हाजिर हुए हैं और सबको मेरा आदाब और सलाम। जैसा कि आपको मालूम है, बच्चे बच्चे को मालूम है मानिकराव साहब के बारे में। मानिकराव साहब कितने बार मिनिस्टर बने, कितने प्रोजेक्ट लाए, क्या क्या करे, वो अगर अब शुरू करे बोलना तो शाम हो जाती। तो इसलिए इनकी गिनती जो जो मेन मेन काम आए मानिकराव साहब के, आपको मैं बताना चाहता हूँ कि मानिकराव साहब की मेहरबानी, इंग्लिश मीडियम कॉलेज जो डिग्री कॉलेज आया था पूरे आंध्र प्रदेश में, जब उस्मानिया यूनिवर्सिटी से एफिलेटेड था, सबसे मशहूर कॉलेज पीपुल्स कॉलेज था। अगर पीपुल्स कॉलेज का बच्चा यहाँ से पढ़ के जाता तो कहीं भी पोस्ट ग्रेजुएशन में बगैर दे के एडमिशन मिलता था। वो मानिकराव साहब की मेहरबानी, आज जितने भी बच्चे पढ़ के निकले हैं यहाँ से पीपुल्स कॉलेज में बहुत बड़े बड़े पोस्ट हैं। ये मानिकराव ये एक खूबी उनके बता रहा हूँ, ऐसे खूबियाँ हैं उनके, मैं बहुत से खूबियाँ मैं बताना नहीं चाह रहा हूँ, क्योंकि अगर बताना शुरू करा सुबह शाम, जैसे आप गरीब नगर ले लो, गांधी नगर ले लो, मानिक नगर ले लो, ये सब मानिकराव साहब के पीरियड में और कांग्रेस के पीरियड में दिया गया है। ये देखो तुम इतने सालों से दस साल में आए, खाली बेडरूम, दो डबल बेडरूम, सिंगल बेडरूम, वो खाली फोटो बता के रख दिए। फिर अब कांग्रेस गवर्नमेंट आई, रेवंत रेड्डी साहब की गवर्नमेंट आई, फिर अब कांग्रेस की गवर्नमेंट में आने के बाद फिर घर आ देंगे। आपको मालूम होना चाहिए दस साल से राजशेखर रेड्डी के पीरियड में राशन कार्ड दिए, तो फिर अब दस साल के बाद ही राशन कार्ड दिए। मैं उम्मीद करता हूँ मानिकराव साहब के जितने भी चीज़ें हैं हम भूलना नहीं चाहिए और उनको हर टाइम पे आगे चल के फिर उनका वज्रदंती भी है, उन जो मरण दिन है वो भी है आठ तारीख के दिन। हम बराबर हर साल मानिकराव साहब को याद करके उनके खूबियों को बराबर लोगों में जाहिर करते रहेंगे और उन खूबियों को हम याद करते रहेंगे। जय।
మా నాన్నగారి జన్మదినం సందర్భంలో ఆల్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈడొచ్చి ఆయన మీద అభిమానం, ప్రేమ చూపించినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఆయన మీద ఎంత మీకు అభిమానం ఉన్నదో ఇక్కడ కనపడతా ఉంది. ఇకనేమో ఆయన గురించి మీరు ఎంత గొప్పగా మాట్లాడిండ్రు అంటే వీళ్ళందరూ ఒక ఏ పార్టీలో ఉండని ఆయన శిష్యులే ఉన్నారు ఎప్పుడో ఒక సమయంలో. ఇక్కడ మా కేపీ రావు గారు కానీ ఇంకెవరైనా ఉండని అందరు ఆయన తో కలిసిమెలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకొరకు ఆ ప్రేమ ఇంకనేమో ఆ భక్తి ఆయన కొరకు ఉన్నది. దాని కొరకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఫ్యామిలీ కూడా మీరు ఎంత ప్రేమ అభిమానం చూపించింది ఇప్పటి వరకు, దానికి కూడా నేను కృతజ్ఞత చెప్తున్నాను. నేను ఎక్కువ సమయం చెప్ప తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే అందరు ఆయన గురించి చెప్పే చెప్పేసి ఒక్క విషయం ఇప్పుడు డాక్టర్ సాబ్ ఒక మంచి విషయం చెప్తుంటే మనం ఆలోచించుకునే అవసరం ఏమున్నదంటే మనకి ఈ ఆలోచన ఎందుకు రాలేదని డాక్టర్ సాబ్ వచ్చింది, వాళ్ళు అప్పుడేం చెప్పలేదో అది కూడా నాకు తెలియదు, తెలిసిందా? అయితే ఇప్పుడు నేను ఒక ఒక ప్రస్తావన పెడుతున్నా. మనం అందరం ఏం చేద్దామంటే మీరు అన్నట్లు ఒక రిప్రజెంటేషన్ తయారు చేయండి, దానికి నేను ఒక లెటర్ పెడతాను. మనం అందరం కలిసి పొన్నం దగ్గర పోదాం. పొన్నం దగ్గర పోయి ఆయనకు మనం ప్రెషర్ వేసి ఏం చేయాలో చేపిద్దాం. ఒక సమయం ఆయన కొంత టైం చూసుకొని పోదాం అంటున్నాను. అది చేసుకుందాం. మన చేతి మాట ఉన్నది, మన ప్రభుత్వం ఉన్నది. ఇక పొన్నంకు కోపం ఒప్పుకుంటుంది, ఎందుకంటే నువ్వు ఎప్పుడు రావు నా దగ్గరికి కోపం ఉంటుంది ఆయన. కానీ ఇప్పుడు నేను మాణిక్రావు సాబ్ అంటే ఆయన మాణిక్రావు అందరికన్నా పెద్ద శిష్యుడు ఆయన పొన్నం. మీకు తెలుసో లేదో కానీ ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు, లైఫ్ అండ్ డెత్లో ఉన్నప్పుడు Manikrao tiger of Telangana and Andhra అని చెప్పి జైన్ హాస్పిటల్లో ఒక్కడే, ఇంకెవరు లేరు. అంత గొప్ప అంత అభిమాని ఆయన. అంటే నాయన కొరకు అంటే ఆయన తప్పకుండా మనం చేస్తాడు, మనం అందరం కలిసి పోదాం, ఇచ్చి ప్రస్తావన పెడతాం, ఆయన చేస్తాడు. ఇంకనేమో రాబోయే కాలంలో మనం ఎనిమిది తారీఖు మళ్ళీ నాయన వర్ధంతి ఉంటుంది, దాన్ని కూడా అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను రావాలని చెప్పి. దాని వివరాలు మళ్ళీ మేము సోషల్ మీడియాలో చెప్తాం. ఆ ప్రకారం అందరం మనం కలుసుకుందాం. మళ్ళీ ఒకసారి ఆయన మీద మనం ప్రేమ శ్రద్ధ మనం చూపించేది అప్పుడు చూపించుకుందాం. మళ్ళీ ఒకసారి అందరికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై మాణిక్రావు.